కట్టుకున్న భార్యను హత్య చేసి శవాన్ని ముక్కలు ముక్కలుగా చేసిన మహేందర్ రెడ్డి హత్య కేసులో విస్తుపోయేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. భార్యని హత్య చేసిన తర్వాత మహేందర్ రెడ్డి శరీర భాగాల్ని ముక్కలకు ముక్కలుగా చేసి ఆ ముక్కలకి ఇటుకురాళ్ళు కట్టి ఆ శరీర భాగాల్ని మూసీ నదిలో పడేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం కట్టుకున్న భార్యని హత్య చేసినటువంటి మహేందర్ రెడ్డి కేసులో విస్తుపోయేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
నమస్తే.
తన భార్యను చంపిన తర్వాత శరీర భాగాలను ఆయన పార్ట్లు పార్ట్లుగా నరికేసి తరువాత ఆ శరీర భాగాలకి ఇటుకలు చుట్టి ఆ శరీర భాగాల్లో మూసీ నదిలో పడేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఈ ఘటనలో ఏం జరిగింది అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ఈ మహేందర్ రెడ్డి, ఈ చనిపోయిన అమ్మాయి ఇద్దరు దగ్గర దగ్గర ఇళ్లల్లో ఉంటున్నారు. వాళ్ళు అటు వికారాబాద్ సైడ్ వాళ్ళు. అయితే ఇతను టెన్త్ క్లాసుతో చదువు ఆపేసినట్టున్నాడు, ఆ అమ్మాయి డిగ్రీ డిస్కంటిన్యూ. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అనుకుంటే ఇంట్లో వాళ్ళు కులాలు వేరని చెప్పి ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే కూకట్పల్లి వచ్చి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. సరే ఎలాగో పెళ్లి చేసుకుని చచ్చారు కదా అని చెప్పి ఇంట్లో వాళ్ళు వాళ్ళకి యాదగిరిగుట్టలో పెళ్లి చేశారు. పెళ్లి చేసి ఇంక మీ బతుకు మీరు బతకండి అన్నారు. సరే ఇద్దరు కాపురం పెట్టారు. పెట్టి వీడేమో స్విగ్గీ బాయ్ గాను, ఆ అమ్మాయి ఏమో టెలికాలర్గా పనిచేస్తుంది. అయితే పెళ్ళయిన దగ్గర నుంచి గొడవలు నడుస్తున్నాయి. మొదటిసారి గొడవ వచ్చిన తరువాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. అయితే అప్పుడు వీడు తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాడు. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఇలాగే బాగా ఇబ్బందులు పెట్టటము, తరచుగా ఇళ్ళు మార్చటము, కొట్టటము, తిట్టటము ఇవన్నీ చేస్తుంటే అమ్మాయి వెళ్ళి చేవెళ్ళ సైడు అటు వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడో గృహ హింస కేసు పెట్టింది. ఆ పెట్టినప్పుడు ఇతన్ని, ఇతని కుటుంబ సభ్యుల్ని అందరినీ పిలిపించి మాట్లాడి ఇంకా ఏదో పెద్ద మనుషులు రాజీ చేసి వీళ్ళు బాగానే ఉంటారులేండి అని ఒక మద్దతు ఇది చేసి హామీ ఇచ్చి తీసుకొచ్చారు. తీసుకొచ్చి అప్పటి నుంచి ఇంకాస్త ఎక్కువ చేశాడు ఈ వేధింపులు. సరే ఏదేమైనా ఇప్పుడు ఆ అమ్మాయి టెలికాలర్గా పనిచేస్తుంది కదా, ఆ అమ్మాయి వృత్తి భాగంలో ఫోన్లు మాట్లాడుతూ ఉంటే ఒకవేళ బహుశా అతను ఆ అమ్మాయి మీద అనుమానాన్ని పెంచుకున్నాడేమో. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత, ఏది ఆ గృహహింస కేసు తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకాస్త వేధింపులు ఎక్కువ చేశాడు. సరే ఏది ఏమైనా ఈ వేధింపుల మధ్యలో మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది ఆ అమ్మాయి. అయితే ఈసారి అబార్షన్ గురించి మాట్లాడుకోకుండా మొత్తానికి ఏదో డాక్టర్ దగ్గర చూపించటము ఏదో అది ఇది చేస్తున్నాడు. అయితే ఈ మధ్యలో మళ్ళీ వేధింపులు ఎక్కువైతే ప్రెగ్నెంట్ అయ్యాక కూడా ఈ అమ్మాయి మళ్ళీ పుట్టింటికి వెళ్ళింది ఇరవై రోజుల క్రితం. వెళ్తే నేను ఇంకా అతనితో ఉండలేను, నా వల్ల కాదు, నేను నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నాడు, నేను వెళ్ళను అంటే వాళ్ళు సర్ది చెప్పి ఇల్లు నాకు గొడవలు ఉంటాయి అది అదని చెప్పి ఇదని చెప్పి ఆ అమ్మాయిని బుజ్జగిచ్చి పంపించారు. పంపిస్తే ఈ అమ్మాయి వచ్చింది. వచ్చి ఇప్పుడు ఏమన్నదంటే, మొన్న నేను వినాయక చవితి పండగ వస్తుంది కదా, ఆ పండగ టైంలో అక్కడికి వెళ్ళి నేను హెల్త్ చెకప్ కూడా చేయించుకుంటాను అని చెప్పింది. ఇతనేంటి హెల్త్ చెకప్ చేయించుకుంటే మళ్ళీ అక్కడ పుట్టింటికి పంపిస్తే రాదేమో, మళ్ళీ ఏం కేసు పెట్టుద్దో అనే ఒక భయమో ఏంటో తెలీదు, నేను పంపను అని చెప్పి పేచీపడ్డారు. ఆ విషయం గురించి తగాదాడుకున్నారు ఆ రాత్రంతా. ఇంకా తెల్లారి పొద్దున్నే వీడు బయటికి వెళ్ళిపోయి మరి ఏం ఆలోచించుకున్నాడో ఏమో, ఇక ఆ అమ్మాయిని చంపేస్తే తప్పితే నాకు మనశ్శాంతి ఉండదు, అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి అన్నంత దీంట్లో వెళ్ళి చాకు తీసుకొని వచ్చి ఆ అమ్మాయిని ముందు గొంతు నులిమి చంపి తర్వాత చేతులు, తల, కాళ్ళు నరికి వీటన్నిటిని కవర్లలో పెట్టుకొని బ్యాక్ ప్యాక్లో పెట్టుకొని మూసి నదిలో వేసేసి వచ్చాడు. ఆ వేసేటప్పుడు ఇటుకరాళ్ళు కట్టి వేసాడు. వేసి మొండి ఒకటి ఇంట్లో ఉంచాడు. మళ్ళీ ఏం చేశాడు, ఎనిమిది ఎనిమిది గంటలప్పుడు ఇదంతా చేసిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళకి మేము మా భోజనాలు అయిపోయినాయి, నేను బాగున్నా నేను నేను బాగున్నాను అని ఆ అమ్మాయి టైప్ చేసినట్టుగా టైప్ చేసి వాళ్ళకి మెసేజ్ పంపించాడు. మళ్ళీ తన అక్కకి ఫోన్ చేసి మా ఆవిడ కనిపించట్లేదు అని వాళ్ళ అక్కకి ఫోన్ చేశాడు. అమ్మ వీడేదో ఘనకార్యం చేశాడు అనుకుందో ఏమో ఆ అమ్మాయి వాళ్ళ బావని వాళ్ళ హస్బెండ్ని పంపించింది. వాళ్ళ బావ వచ్చేసరికి వీడు తాపీగా బయట కూర్చొని సిగరెట్ తాగుతా కనిపించాడు. కనిపించి కనిపించట్లేదు బావా అని చెప్పేశాడు. చెప్పేసరికి ఇంకేముంది, సరే పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి, అంటే నాకు ఎందు ఇంత చేసి వాడు కనిపించట్లేదు బావా అని చెప్పగలిగాడు అంటే తాపీగా సిగరెట్ తాగుతా, ఇది మామూలు విషయం కాదు.
తాపీగా సిగరెట్
ఎంత హార్డ్ కోర్ కోల్డ్ బ్లడెడ్. అదేదో ఒక సినిమాలో డైలాగులు ఉంటాయి వరుసగా ఇలాంటి మాటలే ఎవరినో వర్ణిస్తా, అట్లా నాకు ఇమీడియట్గా అదే గుర్తొచ్చింది, ఇంత కోల్డ్ బ్లడెడ్గా మనిషి ఉంటాడా అని. సరే వెళ్ళారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఆ సిఐ ముందు కూర్చున్నప్పుడు వాళ్ళు వాళ్ళదైన స్టైల్లో మాట్లాడతారు.
ఇప్పుడు ఏంటంటే నువ్వు చెప్పిందే కాదు, వాళ్ళు ఏదైనా ప్రశ్న వేసినప్పుడు నువ్వు నిజంగా నిర్దోషి అయితే గనక ఎన్ని తిప్పి తిప్పి అడిగినా ఒకే ఆన్సర్ వస్తుంది నీ దగ్గర నుంచి, ఎందుకంటే నీకు తెలిసింది అదే కాబట్టి. కానీ మనసులో ఒకటి ఉంచుకుని పైన ఇంకొకటి మాట్లాడుతున్నావు అనుకో, వాళ్ళు తిప్పి తిప్పి అడిగినప్పుడు ఆన్సర్ బయటకు వచ్చేస్తుంది. ఆన్సర్ బయటకు వచ్చింది, నేను నా భార్యను చంపేశాను అని. సో చంపేశాడు. చంపేసేసి చెప్పాడు. చెప్పేసరికి ఇంకప్పుడు వాడిని రిమాండ్కి పంపించి ఇంకా ఆ భాగాలు వెతకటానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కబురు పెట్టి ఆ మొండాన్ని పోస్ట్ మార్టంకి పంపించి ఇచ్చేశారు. చేస్తే ఈ అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది కదా, ఈ అమ్మాయి ఇంట్లో వాళ్ళు ఆ బాడీ మాకొద్దు అని వాళ్ళు, వాళ్ళ అత్తగారు వాళ్ళేమో ఏ కులంగా దాన్ని చేసుకున్నాడు మాకెందుకు అని వాళ్ళు ఇతరుని తీసుకో అన్నారు ఆ మొండాన్ని తీసుకొని అంటే ఇక అప్పుడు మీరు లెటర్ రాసామంటే మేము మున్సిపాలిటీ వాళ్ళకి ఇస్తాము అంటే అప్పుడు ఇంక తల్లిదండ్రులు తీసుకెళ్ళారు ఆ మొండాన్ని. మిగతా భాగాలు దొరకలా, అవి దొరికే అవకాశం కూడా కనిపించట్లా, ఎందుకంటే మూసీ నది వరద, మొన్న కురిసిన వర్షాలకి వరద ఇంకా ఉంది, ఇంకా అందుకని చెప్పి అవి దొరికే అవకాశం లేదు.
మూసీ నది పారే నది.
సరే ఈ మొండాన్ని తీసుకొని,
సరే, అసలు భార్యని హత్య చేసిన మహేందర్ రెడ్డి మొండాన్ని మాత్రమే ఇంట్లో పెట్టుకొని ఇతర పా పార్ట్ల శరీర భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మూసిలో ఎందుకు వేశారు?
అంటే ఇప్పుడు ఈ ఈ మొండాన్ని తీసుకెళ్ళాలి అంటే మళ్ళీ కట్ చేయాలి. మరి వాడికే ఒక క్షణం ఇప్పుడు సగానికి నరకాలి కదా బాడీని, రెండు ముక్కలు చేయాలంటే. అప్పుడేమన్నా వాడికి ఒక రియలైజేషన్ వచ్చిందేమో, లోపల పిండం ఉంది కదా అని. లేదంటే మనం ఎక్కువ వాడి గురించి మంచిగా ఆలోచిస్తున్నాము.
అంటే తప్పించుకోవాలనుకుంటే మొత్తంగా తీసుకువెళ్ళి మూసీ నదిలో వేస్తే ఆధారాలు దొరకడం కొంచెం కష్టంగా మారేది.
కాదు కాదు కాదు, మొత్తం బాడీని తీసుకొని వెళ్ళాలి అంటే తీసుకెళ్లే క్రమంలో తెలిసిపోతుంది. ఇప్పుడు ఇట్లాగే ఒకళ్ళు పోయినసారి కొండాపూర్లో బాడీని, డెడ్ బాడీని గోను సంచిలో వేసి సైకిల్ మీద పెట్టుకొని తీసుకొని వెళ్తుంటే సీసీ కెమెరాల్లో దొరికింది.
అవును,
అది చూస్తే డెడ్ బాడీ అన్నది అర్థమైపోతుంది ఆ సైజును బట్టి.
అవును.
అది ఏదన్నా కానీ మరి ఇప్పుడు దీన్ని ఏదన్నా గోను సంచిలో కట్టి తీసుకెళ్దాము అంటే ధైర్యం చాలలేదు, అప్పటి వరకు చేసేసరికి వాడి ధైర్యం సడలిందేమో. ఏదన్నా కానివ్వండి, మొత్తానికి అందరితోటి వాడి క్రూరమైన కాండ ఆగింది. సరే ఇప్పుడు ఈ డెడ్ బాడీని, ఆ మొండాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ అమ్మాయి అత్తగారు వాళ్ళ ఇంటి ముందు పెట్టి కాసేపు విడి భాగాలు ఇవ్వలేదు మాకు అని చెప్పి నినాదాలు చేసి, అత్తగారు ఈ ఈ పాపిష్టి పెళ్లి చేసుకోవటం వల్లే మా అమ్మాయి జీవితం ఇట్లా అయిపోయింది అని, అలాగే ఆ అమ్మాయి చెల్లి చెల్లో అక్కో మా అమ్మాయిని చంపేసినట్టు మమ్మల్ని కూడా చంపేస్తాడు అని చెప్పి ఆ బాధలో ఆ అమ్మాయి మాట్లాడటం, చివరికి అంత్యక్రియలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు జైల్లో ఉన్నాడు. జైలర్ కొత్త వాళ్ళు రాగానే జైలర్ పిలిచి మాట్లాడతాడు, ఏం చేసి వచ్చావు ఇక్కడికి అంటే వాడు సమాధానం చెప్పలేదంట. ఇంకా ఇంకా గట్టిగా అడగ్గా నా భార్యను చంపేశాను అని చెప్పి మాట అన్నాడు. ఎందుకు చంపావు అన్నదానికి సమాధానం లేదు. ఈ మొత్తం హోల్ స్టోరీలో మనకి అర్థమయ్యేది ఏంటి అంటే, ప్రేమించడం వేరు, ఆ ప్రేమను నిలబెట్టుకోవటం వేరు, నిలబెట్టుకునే క్రమంలో వచ్చే కష్టాల్ని భరించడం వేరు. ఇప్పుడు చాలామంది ప్రేమ వివాహాలు విఫలం అవుతుంది ఎక్కడ అంటే ఇక్కడే. ఈ ప్రేమను నిలబెట్టుకోవటానికి, ఈ ప్రేమని పెళ్లిగా మార్చుకున్న తర్వాత ఆ పెళ్ళిని నిలబెట్టుకోవటానికి ఆ వచ్చే కష్టాలు నష్టాలు, ఇప్పుడు వీళ్ళిద్దరూ ప్రేమించుకునేటప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు పోషిస్తూ ఉంటారు వీళ్ళని, ఆ కుటుంబంలో అతన్ని, ఈ కుటుంబంలో ఈవిని పోషిస్తూ ఉంటారు. పెద్దగా కష్టాలు బాధలు కనిపించవు. పైగా వాళ్ళు వాళ్ళని డిమాండ్ చేసి మరీ డబ్బులు తీసుకుంటారు, మాకు ఇది కావాలి, మాకు అది కావాలి. మోస్ట్ ఆఫ్ the time చదువుకుంటూ ఉంటారు. చదువుకునే వాడికి చాలా సౌకర్యాలు ఉంటాయి, బట్టలు వాళ్ళే కొనిస్తారు, తిండి వాళ్ళే పెడతారు, పుస్తకాలు వాళ్ళే కొనిస్తారు, చదువు వాళ్ళే చెప్పిస్తారు, ఇవన్నీ జరుగుతాయి. వీటన్నిటిలోంచి దాచుకున్న డబ్బులతోటి వీళ్ళు సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు, గంజాయి తాగుతారు, జీవితం చాలా హ్యాపీగా సాగిపోతుంది. ఇప్పుడు విద్యార్థి అంటే ఏ చదువుకోవడం ఒక్కటి తప్పితే ఏ బర్డెను లేని వ్యవహారం. ఎవరికి ఆన్సర్ చెప్పక్కర్లా, మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయరు అసలు. కానీ ఒక్కసారి చదువు అయిపోయింది అంటే ఉద్యోగం ఎప్పుడు, ఉద్యోగం ఎప్పుడు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం ఉద్యోగం చేస్తున్నావు, ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఇవన్నీ వస్తాయి కదా. ఇప్పుడు పెళ్ళి అయింది అనుకోండి, ఇప్పుడు ఉప్పు తెచ్చుకోవాలి, పప్పు తెచ్చుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, భార్య ఏమడిగితే అవి తీసుకొచ్చి ఇవ్వగలగాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఊహించుకోకుండా వీళ్ళు ప్రేమ మత్తులో, ప్రేమ అనుకునే మత్తులో వీళ్ళు పెళ్లి చేసేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత అస్సలు రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నిన్నటిదాకా ఇంటి ఓనరు ఎవరిని రెంట్ అడిగేవాడు? వాళ్ళ నాన్న అడిగేవాడు. ఇప్పుడు ఎవరిని అడుగుతున్నారు? వీడిని అడుగుతున్నారు. ఇంతకుముందు వాళ్ళ అమ్మ డబ్బులు ఇచ్చి కూరగాయలు తీసుకురమ్మని చెప్పేది. ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఏం చెప్తుంది? డబ్బులు ఇవ్వకుండా కూరగాయలు తీసుకురమ్మంటుంది, సరుకులు తెమ్మంటుంది, పాలోడికి డబ్బులు కట్టాలంటుంది. అది ఇది కాదంటే హోటల్స్కి ఎందుకు తీసుకెళ్ళవు, అంతకుముందంతా వీడు హోటల్స్కి తిప్పుంటాడు కదా.
ఇప్పుడు ఇప్పుడు కూడా హోటల్కి తీసుకెళ్ళమంటది, సినిమాకి వెళ్దామంటది. ఇప్పుడు మొదలవుతాయి అసలు కష్టాలు. ఆ కష్టాలు ఇప్పుడు వచ్చి, పైగా వీడికి ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఏంటి అంటే, నేను ఈ ప్రేమ పెళ్ళి చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే నేను రెడ్డిగాడిని, నాకు ఒక కట్నం ఇచ్చి పెళ్ళి జరిగి ఉండేది, మా అమ్మోళ్ళ మాట విని ఉన్నట్లయితే, నాకు ఒక రెండు కొమ్ములు ఉన్నాయి, అగ్రకులం అనే కొమ్ములు, ఏంటి వచ్చి వచ్చి నేను ఎక్కడ పడ్డాను అనే ఒక ఆలోచన వాడికి వచ్చేసింది. ఇక ఆ ఆలోచన వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మీద ప్రేమ పోయింది, అన్నీ పోయినాయి.
ఓకే.
అన్నీ పోయి ఈమెను అడ్డ తొలగించుకోవాలి. ఇప్పుడు ఇట్లా చంపేస్తే కేసు అవుతుందని అర్థం చేసుకోలేదా? ఓ పద్నాలుగేళ్ల పిల్లోడు అర్థం చేసుకోలేదంటే మనం వాడి గురించి ఎంతో కొంత పాజిటివ్గా ఆలోచిస్తాం. ఏమో పాపం వాడికి పాపం అని ఒక ఒక్క క్షణం అన్నా చేసిన పని తప్పే కానీ పాపం అని ఆలోచిస్తాం. వీడి పాతికేళ్ళలో నేను ఎందుకు ఆలోచిస్తాం? పైగా వాడికి గ్యారంటీ లేని ఉద్యోగం, స్విగ్గీ బాయ్ అంటే ఏముంటుంది చెప్పండి. ఇట్లా నేను నా నా దగ్గర ఫ్యామిలీ కౌన్సిలింగ్కి ఐదారు కేసులు వచ్చినాయి స్విగ్గీ చేసేవాడు. అన్సర్టెంటీ, డిమాండ్స్, వీడు పన్నెండింటి దాకా ఒంటి గంట దాకా స్విగ్గీ కొట్టాలి, ఇంటి దగ్గర ఈ అమ్మాయి ఇంకా రాలేదు ఇంకా రాలేదు, ఇంకప్పుడే ఇంకా ఆలోచనలు వచ్చేస్తాయి, ఎక్కడ తిరుగుతున్నాడు వీడు, కొత్త గర్ల్ ఫ్రెండ్ వచ్చిందా అని ఇంట్లో పోరు మొదలవుతుంది. ఈ కారణం చేత ఐదుకి ఐదు ఫెయిల్ అయినాయి పెళ్ళిళ్ళు. ఈ ఐదు పెళ్ళిళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళే.
ఓకే.
ఈ ఐదు పెళ్ళిళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళే. ఈ ఐదు కూడా ఇట్లాంటి అన్సర్టెంటీ జాబులు చేస్తున్న వాళ్ళే విడిపోయారు. పైగా కొందరైతే ఎంతో కొంత వాళ్ళు కూడా చిన్న చితక జాబులు చేసిన వాళ్ళే, ఇప్పుడు ఈ అమ్మాయి చేసినట్టు, అయినా నిలబడలేకపోయినాయి పెళ్ళిళ్ళు. ఏంటి అంటే వీళ్ళు ఇందాక నేను అన్నాను చూడండి, ఇంటద్దె అడిగేవాడు ఉండడు ఒకప్పుడు, కూరగాయలు తెమ్మనే వాళ్ళు ఉండరు, ఒకవేళ తెమ్మన్న డబ్బులు ఇచ్చి తెమ్మంటారు. ఇక్కడికి వచ్చేసరికి ఈ బరువు బాధ్యతలు మోసే దగ్గరకు వచ్చేసరికి అస్సలు ఈ జనరేషన్కి ఓపికలు ఉండట్లేదు. వీళ్ళు ఫోన్లల్లో ఇంకో ప్రపంచంలో ఉంటున్నారు. పైగా వీళ్ళు ఇంకోటి ఏం చేస్తున్నారు అంటే త్వరగా త్వరగా డబ్బులు సంపాదించాలని క్రికెట్ బెట్టింగ్లు ఆడుతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్కి అలవాటు పడిపోయారు.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు.
ఈజీ మనీకి ఈజీ మనీ సంపాదిద్దాం అనుకుంటున్నారు. వీళ్ళకి తెలియదు ఈజీ మనీ రాదని. ఈజీ మనీ రాదు అని తెలిసేటప్పటికే వీళ్ళు అప్పుల్లో కూరుకుపోతున్నారు. ఇది కూడా ఒక కారణం అవుతుంది వాళ్ళ పెళ్ళిళ్ళు పెటాకులు అవ్వడానికి. సరే, ఏది ఏమైనా ఇతను ఆమె ఆమెతో జీవితం వద్దు అనుకుంటే గనక విడాకులు అనే ఒక అవకాశం ఉంది కాబట్టి విడాకులు ఇచ్చేసి ఆవిడ ఆవిడ మానానికి ఆవిడని వదిలేసి ఉన్నట్లయితే ఇవాళ వీడికి శిక్ష పడేది కాదు. ఇప్పుడు జైలు శిక్ష పడుతుంది, శిక్ష ఖరారైపోతుంది. పైగా చేసింది కూడా హీనియస్ క్రైమ్. ఇతను చంపటం, ఆ అమ్మాయిని వేధించటమే కాకుండా చంపటమే కాకుండా సాక్ష్యాలను తారుమారు చేసే ఇంకొక సెక్షన్ కూడా పడుతుంది వీడి మీద. అంటే శవాన్ని మాయం చేయాలనుకున్నాడు కదా, అది సాక్ష్యాలని సాక్ష్యాధారాలను మాయం చేసేది కదా.
ఓకే.
అందుకని ఇన్ని యావజ్జీవ శిక్ష ఒక సంవత్సరం ఇటు అటుగా, అంటే లేటుగా అయినా సరే యావజ్జీవ శిక్ష పడుతుంది.
ఓకే.
దీనికి బట్టి నేర్చుకున్న నీతి ఏంటయ్యా అంటే తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకోకండి. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ మీకు మీరు పరీక్షలు పెట్టుకొని
అసలు ఇతని కేసులో అనుమానం పెనభూతంగా మారింది.
అను అనుమానము పెనుభూతము, ఈ అనుమానము రావటానికి, ఈ అనుమానం పెనుభూతాలు అవడానికి వీళ్ళు ఈ బాధలు మర్చిపోవటానికి ఎంతో కొంత డ్రింక్ చేస్తారు. డ్రింక్ చేసినప్పుడు ఉచితానుచితాలు మర్చిపోతారు, రాకూడని అనుమానాలు వస్తాయి వాళ్ళకి. పైగా డ్రింక్ చేసే డబ్బులు లేకపోతే గంజాయి ఇవాళ ఈజీ అవైలబిలిటీ ఉంది. గంజాయి తీసుకుంటే కూడా గాంజా సైకోసిస్ అని ఒక జబ్బు వచ్చే అవకాశం ఉంది. గాంజా సైకోసిస్ అంటారు. వాళ్ళకి అన్నీ మనకి అవును అన్నది వాళ్ళకి కాదులాగా, మనకి నిజము అనిపించింది వాళ్ళకి అబద్ధంలాగా, మనకు ఉన్నది అనిపించింది వాళ్ళకి లేదులాగా, మనకు లేదు అనిపించింది వాళ్ళకి ఉన్నది లాగా అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు గంజాయి తీసుకోవడం వల్ల ప్రాబ్లం అది. మామూలుగా ఎవడన్నా ఆకులు నవ్వులుతానంటే ఎవడొద్దంటాడు, నవలరా బాబు అంటారు. కానీ ఈ ఆకులు, ఈ గంజాయి ఆకులు నవిలితేనో పీలిస్తేనో ఇంకేమన్నా చేస్తేనో అయ్యేది ఏంటి అంటే వీళ్ళ బుర్రలు మొద్దుబారిపోతాయి.
ఓకే.
దానివల్ల వాళ్ళు డెసిషన్ మేకింగ్ తీసుకోవడం రాదు, తీసుకున్న నిర్ణయాలు సరైనవి తీసుకోలేరు. పైగా వాళ్ళకి ఏంటి అంటే మాట్లాడే చోట కొట్టడం, కొట్టాల్సిన చోట చంపటం చేస్తుంటారు.
ఓకే.
ఇన్ని అనర్థాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఇతనికి అనుమానాలు రావటానికి కానీ, ఈ ప్రేమను నిలబెట్టుకోలేకపోవటానికి, ఈ వివాహం విఫలం అవటానికి, ఆఖరికి వీడు హంతకుడిగా మారటానికి వీడి బుద్ధే సరిగా లేదు అనేది clarity.
Okay madam, thank you so much.